సంవత్సరాల క్రితం నేను ఏదండి మా నాన్నగారు ఎల్ఐసి పాలసీ తీసుకోమన్నారు. నాకెందుకు, నేను చచ్చిన తర్వాత నాకు టుడ్డు నా అన్నారు. అంటే అలా కాదురా నాయన అది ఇది అంటే మొత్తానికి ఏదో ఒప్పించారు. ఒప్పిస్తే నేను ప్లాన్ అనమాట, ఎప్పుడో నాకు పలానా కాలానికి పెళ్ళైతే అప్పుడు నాకు పలానా కాలానికి అమ్మాయి పుడితే ఆ అమ్మాయి మెచ్యూర్ అయితే అప్పుడు ఏదన్నా ఫంక్షన్ చేయాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి నాకని దానికి వేసాను. ఏది అనుకున్న టైంలో పెళ్ళి అవ్వలేదు, అనుకున్నట్టు అమ్మాయి పుట్టలేదు. కానీ దేనికి వేసావు ఎక్కడా? చాలాసార్లు అమ్మాయి పుట్టగానే నాలుగైదు సంవత్సరాలకి వేరే ఊరు వెళ్ళిపోతారు. ఏదండి దుబాయ్ ఎట్లా వెళ్ళిపోతారు, ఎందుకు? ఎప్పుడో ఆ పిల్లకి పెళ్లి చేయడానికి కట్నం కోసం ఇప్పుడు వెళ్ళిపోయి సంపాదించడానికి వెళ్తారు. అది ముందు చూపా వెనక చూపా అన్నది తర్వాత వాటికే మనం ఊహించుకుని అంత ఇదవుతామా. దేవుడు అవి అవి జరుగుతాయి లేవో తెలియదు, కానీ దేవుడు పర్టికులర్గా ఇది వస్తుంది అని హెచ్చరిస్తూ ఉన్నాడు. నీ కుటుంబం మీదకి పలానా క్రైసిస్ రాబోతుంది. వాక్యం ద్వారా మాత్రమే, ప్రార్థన ద్వారా మాత్రమే, సువార్త ప్రకటన ద్వారా మాత్రమే, సర్వాంగ కవచం ద్వారా మాత్రమే నువ్వు ఆ సంక్షోభాన్ని ఎదుర్కోగలవు. వాక్యానికి విధేయత చూపించడం ద్వారా మాత్రమే నువ్వు దాన్ని ఎదుర్కోగలవు. ఎదుర్కొంటూ ఉన్నామా? దేవుడు నన్ను వదిలేశాడు, దేవుడు నా యొక్క ప్రార్థనలు వినట్లేదు. ముందు ఇది చెయ్యాలి, ముందు సిద్ధపడాలి. కనుక తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. నోవహు తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. నీవు నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధము చేసితివా?